ఇప్పుడు ఈ ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమంలో మీడియా పాత్ర మీరు చెప్పండి సార్.
ఉద్యమం
ఆ రోజు మీడియా అనేది
మీడియా పాత్ర అంటే మీరు ఒక పేరు పేపర్ పే ఒక్కో పేపర్ తరఫున చెప్పమంటారా?
అదే
అంటే టు స్టార్ట్ విత్ ఆంధ్రజ్యోతి, అది ఆంధ్రజ్యోతి కాంగ్రెస్ పేపరు లెక్క.
కేఎల్ఎన్ ప్రసాద్ గారు కదా.
K L Prasad three times M P ఆయన. అదే ఎడిటర్ గారు నండూరి రామ్మోహన్ రావు గారు, ఆయన కాంగ్రెస్ కాదు, నేను కాంగ్రెస్ కాదు, ఎవరు కాదు. But unless and otherwise denied everybody is a Congress అనేది అప్పుడు సూత్రం. నేను కాదండి అంటే తప్ప నువ్వు కాంగ్రెస్ వాడి కింద లెక్క, దేశంలో ఉన్న పౌరులందరూ అంతంత ఏకఛత్రాధిపతిగా ఉండేది కాంగ్రెస్ కదా, మరో పార్టీ పెద్ద లేదు ఉండేది కాదు.
అవును
బట్ అయినా కూడా ఏంటంటే మరి న్యాయం అట్టే కనపడుతుంది. నేను ఒక విషయం చెప్పాలి, నా స్వ విషయం అయినా కూడా. రామకృష్ణ స్టూడియోలో రోల్ కాల్ అయిపోయింది. రోల్ కాల్ అంటే అది కరెక్ట్ కాదు, బట్ అందరినీ ప్రజెంట్ చేశారు, నంబర్ లెక్క పెట్టుకున్నాం, మేము పేర్లతో సహా అందరు టిక్ పెట్టుకుంటూ. నేను వచ్చిన తర్వాత నేను ఆంధ్రజ్యోతి అప్పుడు టెలిప్రింటర్లు ఉండేవి, టెలిప్రింటర్ రోమన్ దీనిలో ఇంగ్లీష్లో కొట్టేవాళ్ళం కదా.
అవును.
నేను వచ్చి రాశాను, ఏమిటి దీనికి పరిష్కారం, ఇక్కడ గవర్నమెంట్ ఆయన డిస్మిస్ చేసి కూర్చుంటున్నాడు, ఇక్కడ మెజారిటీ ఉంది, మంచి చెడు సమస్య కాదు, ప్రజాస్వామ్యంలో మూల సూత్రము సంఖ్య, సంఖ్యాబలం ఎవరి మెజారిటీ ఎవరికి ఉంటే వాళ్ళకి గవర్నమెంట్. ఇక్కడ ఉన్న ఆయన పీకేశారు, పీకేసిన ఆయనకి మెజారిటీ ఉంది, ఇన్స్టాల్ చేసిన ఆయనకి మెజారిటీ లేదు, మరి ఏం చేయాలి? గవర్నర్ వినరు, ఢిల్లీలో గవర్నమెంట్ ఉంది, ఎవరికి చెప్పాలా, ఎవరు చేయాలా దీన్ని అని చెప్పేసి నేను ఒక ఆర్టికల్ రాశాను. రాస్తే వేస్తారా లేదో అనుకున్నాం, బట్ మరి రామ్మోహన్ రావు చాలా అంటే ఆంధ్రజ్యోతిలో ఎలా ఉండేది, ఇష్యూ బేస్డ్గా చేసాం, ఈ పార్టీ ఆ పార్టీ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఉండే,
ఓకే, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పేపర్ అయినా కానీ
కాంగ్రెస్కే రాయండి దీనికి రాయకూడదు అన్నది ఏం లేదండి. మనం ఏ వార్త ఉంటే ఆ వార్త రాసేవాళ్ళము,
ఓకే
జనరల్గా ఇష్యూని పెట్టి రాసేవాళ్ళం, మంచి చెడు గురించి అనేది ఇన్స్ట్రక్షన్స్. మా ఎడిటర్ గారు అంతే, మేము కూడా అంత ఇలా చేసేవాళ్ళం.
ఓకే,
ఆంధ్ర హైదరాబాద్లో బ్యూరోలో ఏముంది, మేము అంతా ఇండిపెండెంట్ కదా, ఏముంది అక్కడి నుంచి ఏమైనా మీరు ఇట్లా రాస్తున్నారంటే అని అడిగితే కదా మమ్మల్ని.
అంతే కదా. అవును అవును.
ఫస్ట్ టైం అది రాశానండి, నేను క్వశ్చన్ చేస్తూ రాశాను. రాస్తే ఫస్ట్ ఎయిట్ పేజీలు వేశారు.
ఆహా.
ఓ ఆంధ్రజ్యోతిలో ఇటు ఎట్లా వచ్చిందంటే అని ఫస్ట్ టైం బెజవాడలో అనుకున్నారు. ఇది ఎట్లా తెలిసిందంటే నాకు తర్వాత కొద్ది రోజు వీళ్ళు ఢిల్లీ వెళ్ళారు, జరిగిన తర్వాత ఫుల్ ఆంధ్రభూమి క్రానికలు పూర్తిగా కాంగ్రెస్ పేపర్లు, వాళ్ళ ఆల్అవుట్ కాంగ్రెస్ పేపర్లు.
వాళ్ళు కాంగ్రెస్ పేపర్, కాంగ్రెస్ అవును.
తర్వాత ఇంకెవరైనా ఇండియన్ ఎక్స్ప్రెస్ కొంచెం అటు ఇటు ఉండేది. ఇండియన్ ఎక్స్ప్రెస్ జనరల్గా సపోర్ట్ చేసేది కానీ బట్ సమ్హౌ కొంతమంది యాంటీ యాంటీ యాంటీ
మరి ఆంధ్రభూమి క్రానికల్లో ఆంధ్రభూమి క్రానికల్ ఎలా వచ్చింది ఆర్టికల్స్ అన్నీ? బ్యాలెన్స్డ్గా ఇచ్చారా లేకపోతే?
బ్యాలెన్స్డ్ ఏం లేదండి, ఇదంతా భాస్కరరావును ఎత్తటం దించడం అట్లా ఉండేది. బాగా ఎన్టీ రామారావు చాలా నెగిటివ్గా రాసేవాళ్ళు వాళ్ళు, చాలా చాలా.
ఆహా,
ఇంకా తర్వాత చాలా రాశారు, లక్ష్మీభారతి వచ్చిన తర్వాత కూడా రాశారు.
అదే
లక్ష్మీభారతి వచ్చిన తర్వాత వాళ్ళు రాసినట్టు మనం ఎవరు రాయలేదు, అన్ని పేపర్లు రాసినాయి కానీ బట్ వాళ్ళు మరీ వ్యతిరేకంగా రాశారు.
అదే
క్రానికల్ వాళ్ళు, భూమి వాళ్ళు.
హ్మ్.
బట్ ఎనివే అది డిఫరెంట్ ఇష్యూ అనుకోండి.
హ్మ్.
బట్ మీడియా జనరల్గా వచ్చేటప్పటికి ఏంటంటే నోబడి can say no.
అదే.
ఎట్లా సా కాదని ఎలా అంటారు? మెజారిటీ ఉంది కదా, basic principle in democracy, constitutional point.
అవును. హ్మ్.
Majority M L A ఉన్నారు, రుజువు అవుతున్నారు, దీన్ని ఎట్లా? సో వాళ్ళు అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా కర్ణాటక వెళ్ళారు. అప్పుడు రామకృష్ణ హెగడే గారు జనతా గవర్నమెంట్ ఉండేది.
అవును.
రఘుపతి గారు మినిస్టర్, తెలుగువాడు ఉండేవాడు ఆయన, చిత్తూరు జిల్లా వాడు.
హుహు. ఓకే.
సో ఆయన రఘుపతికి చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫ్రెండ్స్, చిత్తూరు జిల్లా వాడు కదా.
ఓకే.
సో అట్లా ఆయన రఘుపతి గారికి జనతా మంత్రి, బట్ ఆయన కూడా కొంత అభిమానం, యాంటీ కాంగ్రెస్ కదా. సో కాబట్టి ఎక్కడికి వెళ్ళటం బెటర్ అన్నారు.
హ్మ్.
అక్కడి నుంచి డైరెక్ట్గా ఫ్లైట్లో, స్పెషల్ ఫ్లైట్లో పెట్టుకొని తీసుకుపోయారు. తీసుకుపోయి కొద్ది రోజులు అక్కడ ఉండి మళ్ళీ అక్కడెక్కడ సేఫ్ ప్లేస్ అని నంది హిల్స్ది అక్కడ పైన రిసార్ట్ పెట్టారనమాట.
హుహు.
అక్కడ కాపలా జనతా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తారు, అది అక్కడ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఏం చేయాలి ఏం చేయాలి వాళ్ళని ఎట్టబుట్టాలి, ఎట్టబుట్టరావాలనేది ఇదే పెట్టుకొని అప్పుడు నేను ఇన్ని ఫ్లైట్ టికెట్లు పెట్టుకునేవాళ్ళండి.
<laughs> అదే. ఆహా!
ఎందుకంటే ఇందిరాగాంధీ గారు ఒకటే చెప్పారు, మీరు ఎట్లయినా సరే ఈ గవర్నమెంట్ని కాపాడాలి, తర్వాత సంగతి చూసుకుందాం.
హ్మ్.
తర్వాత సంగతి భాస్కర్రావు తప్పు చేశాడా, మన మిస్లీడ్ చేశాడా, లేకపోతే మనం తప్పు చేశామా, మనం ఓవర్ ఎస్టిమేట్ చేశామా ఏంటనేది తర్వాత.
హ్మ్.
ముందు ఈ గవర్నమెంట్ కాపాడాలా, మెజారిటీ అయితే ఎమ్మెల్యేలు బట్టి రావాలా, ఏం చేయాలా అంటే బెంగళూరు మేమన్నా మా ఫ్రెండ్ ఉన్నాడు, బంధువు ఉన్నాడు, లేకపోతే ఎవరు ఉన్నారని చెబితే టికెట్ ఇవ్వడం, ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చడం, బెంగళూరు పంపించడం.
హ్మ్. హుహు.
మన వాళ్ళు వాళ్ళు చాలామంది వెళ్ళారు అలాగా.
అక్కడ అలజడులు ఇంకా జరుగుతూనే ఉన్నాయండి కంటిన్యూగా?
అదే అంత జరుగుతున్నాయిగా, బ్రహ్మాండంగా జరుగుతున్నాయిగా, బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఆందోళనలు. ఆ! ఆస్తి నష్టం భారీగా. హ్మ్.
తర్వాత మీకు ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే ఎన్టీ రామారావు గారు మా నిజాం కాలేజీ గ్రౌండ్స్లో మీటింగ్ పెట్టాడు.
హ్మ్.
బ్రహ్మాండమైన, అక్కడి నుంచి వచ్చాడు, అపోజిషన్ లీడర్స్ వచ్చారు.
ఓకే.
ఆయన కర్ర పట్టుకొని వచ్చాడు.
హ్మ్.
కర్ర పట్టుకొని నిజాం కాలేజీ గ్రౌండ్ వస్తే అసలు జనం ఊగిపోయారండి, ఊగిపోయారు.
హుహు.
ఇంకే లేదు, అపోజిషన్ లీడర్స్ అంతా వచ్చారు, మీటింగ్ పెట్టారు. అట్లా విజయవాడ వెళ్ళి మీటింగ్ పెట్టాడు ఆయన.
హ్మ్.
విజయవాడలో బ్రహ్మాండంగా వచ్చారు, గుంటూరులో పెట్టాడు.
ఓకే.
ఇట్లా ఉండగానే ఇట్లా పట్టుకొని పోయేవాడు అనమాట. మధ్య మధ్య వాళ్ళు అటు దారిని ఉండేవాళ్ళు, ఈయన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చూసుకునేవాళ్ళు, ఆ ఎమ్మెల్యేలు ఇదంతా కూడా మేనేజ్మెంటు.
హ్మ్.
సో ఇట్లా జరుగుతున్నప్పుడు జనం ఉద్యమం జరుగుతుంది.
ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సపోర్ట్‌గా ఆహ్, రామారావు గారికి.
ఇంకెవరు లేరండి, రామకృష్ణ హెగడేనే ఎంతకన్నా ముఖ్యమంత్రులుగా ఎవరు లేరు.
హ్మ్.
ఆయన ఫరూక్ అబ్దుల్లా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాడు జమ్మూ కాశ్మీరు.
ఓకే.
ఆయన బాగా అప్పటి నుంచి బాగా టీడీపీ క్లోజ్ అయిన ఫరూక్ అబ్దుల్లా అప్పటి నుంచి ఇప్పటికి కూడా
హ్మ్. ఓకే.
అదే పరపతిలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెడీగా వచ్చేసారు, ఆలోచించుకుంటాడు ఆయన వచ్చి చాలా ఇది.
అవును.
తర్వాత అస్సాం గణ పరిషత్ ఒకటి, అస్సాం గణ పరిషత్ మొహంతి
హ్మ్. ప్రఫుల్ల కుమార్ మహంత. ప్రఫుల్ల కుమార్ మహంత.
మహంత తెలుగుదేశం మార్గ అడుగుజాడల్లో ఉండేవాళ్ళు వాళ్ళు, కొంత కొంతమంది ఉండేవాళ్ళు.
హ్మ్.
బట్ అప్పటికి బిజు పట్నాయక్ అంత నాకు గుర్తులేదు సరిగ్గా.
హుహు.
బట్ ఎనీవే అది మెయిన్గా మనకి ఆంధ్ర, కర్ణాటక, తర్వాత ఢిల్లీ నడుస్తుండేది.
ఓకే. హుహు.
ఈ ఎంత నడుస్తున్నాయండి, ఏం జరగలే చివరికి. పత్రికలు ఇటు జరుగుతున్నాయి, ప్రజాస్వామ్యానికి దారి లేదని ఉద్యమాలు, రకరకాల డిమాండ్లు, బయట ఇందిరాగాంధీ బాగా ప్రెషర్ ఫీల్ అయిపోయింది ఆమె. బట్ ఏం జరగల.
హ్మ్.
జరగకపోతే చివరికి ఇది ఏదో రాంగ్ జరిగిందని అర్థమైపోయింది.
హ్మ్.
కొంతమంది కాంగ్రెస్ లీడర్స్ నష్టపోతుంది, ఎల్లర్ లీడర్స్ కొంతమంది ఆమెకు సలహా ఇచ్చి, అమ్మ నువ్వు రెక్టిఫై చేయకపోతే మరి ఇబ్బంది పడుతుంది, ఇది ఆల్ ఇండియా ఇష్యూ అయిపోతుంది, ఎందుకంటే అంతా పొజిషన్ ఇది ఈ ఇష్యూ జరిగేటప్పుడు పట్టుకున్నారు, అందుకే ఇది అయిపోతుంది సలహా ఇచ్చారని చెప్తారు.
పార్టీ నష్టపోతుందనేది అర్థమైపోయుంటది. హ్మ్. అదే. హ్మ్.
ఇంక్లూడింగ్ రంగా గారు వీళ్ళందరూ తెలిసిన వాళ్ళు కూడా చెప్పారని చెప్తారు. నాకు ఎంతవరకు ఎంతవరకు అనేది తెలియదు నాకు.
ఓకే.
బట్ ఎవరెవరు చెప్పారో నాకు పేర్లే తెలియదు కానీ బట్ ఆ థింకింగ్ మాత్రం మారిపోయింది అక్కడ. ఈ రామ్లాల్ మిస్ హ్యాండిల్ రామ్లాల్ మిస్ హ్యాండిల్ చేశాడు అతని మీద is a bad history అతనికి.
హ్మ్. రామ్‌లాల్ కూడా తప్పు చేశామనే ఫీలింగ్ ఆయనకి. అవును.
అతనికి హిమాచల్ ప్రదేశ్ నుంచి ఇక్కడ పునరావాసం కల్పించడానికి ఇక్కడ గవర్నర్ చేశాడు, రాగానే ఇక్కడ మెడిల్ చేశాడు.
చేశారు. అదే.
ఏమండి ఇది నేను తప్పు చేశామని చెప్పేసి అతన్ని ఇమ్మీడియట్గా అతను రమ్మన్నారు, ఢిల్లీ రమ్మన్నారు. ఢిల్లీ రమ్మని అటు నుంచి అటు వెళ్ళిపోమన్నారు.
హ్మ్.
వెళ్ళిపోయి I think around ninth tenth ఎప్పుడు సెవెన్ నాకు డేట్ గుర్తులేదు, ఇందులో పుస్తకంలో ఉండాలి.
హ్మ్. హ్మ్. సరే.
శంకర్ దయాళ్ శర్మని వేస్తారు ఆయన్ని.
హ్మ్.
శంకర్ దయాళ్ శర్మని
ఓహ్! రామ్‌లాల్ గారు వెళ్ళంగానే శంకర్దయాళ్ శర్మ గారొచ్చారా?
ఆయన్ని అటు నుంచి పంపించేసి శంకర్ దయాళ్ శర్మ గారిని గవర్నర్ చేశారు.
ఓకే.
గవర్నర్ ఆయన వచ్చిన తర్వాత హైదరాబాద్ వచ్చి ఆయన నలుగురితో మళ్ళీ జర్నలిస్టులు వాళ్ళు వెళ్తూ ఆయన చేస్తే ఆయన కొంచెం రీజనబుల్ మ్యాన్, ఇది మ్యాన్ ఆఫ్ some some ప్రిన్సిపల్స్ అవన్నీ ఉన్నాయి.
అవును. బాగా భక్తిపరుడయన. అవును. లేదు.
కానీ ఆయన కొంచెం పాలసీ పాలిటిక్స్లో ప్రిన్సిపల్డ్ ఆయన ఢిల్లీ లెవెల్లో. సో ఆయన వచ్చిన తర్వాత ఇదంతా ఏం జరుగుతుంది, ఇదంతా ఏం జరగకాక చివరికి ఆయన ఏం చేశారంటే ఈ టుక్ ఏ డెసిషన్, మీరు పదహారో తారీఖు నెల రోజులు ఉంది కదా, వన్ మంత్, మీరు మీ మెజ మెజారిటీ ప్రూవ్ చేసుకోండి, అసెంబ్లీ సమావేశపరుస్తాం, పదకొండో తారీఖున అసెంబ్లీ సమావేశపరుస్తాం, మీరు మెజారిటీ ప్రూవ్ చేసుకోమన్నారు.
ప్రూవ్ చేసుకోండి మీ బలాన్ని.
మెజారిటీ ప్రూవ్ చేసుకునేటప్పటికి అది భాస్కర్రావు గారికి కష్టమైపోయింది. అదే వాళ్ళు ఎగెనిస్ట్గా జరుగుతుంది అనేది బాగా వచ్చింది.
అదే.
మీరు పత్రికల గురించి అడిగారు కానీ నేను ఒక పాయింట్ చెప్పాలి మీకు.
హ్మ్.
ఆంధ్రజ్యోతి ఎక్స్పీరియన్స్ అనమాట. మేము ఇది రాస్తున్నప్పుడు కేఎల్ఎన్ ప్రసాద్ గారు ఢిల్లీ నుంచి వచ్చారు ఒకసారి. వచ్చి నాకు ఫోన్ చేసి, వెంకట ఏం జరుగుతుంది, ఏమిటి మన పేపర్ ఏంటి ఇట్లా రాస్తుంది, నేను ఢిల్లీ వెళ్ళి నన్ను ఇందిరాగాంధీ గారు పిలిపించారు, పిలిపించి ఏంటి Prasad what is happening, what is your paper doing, మనం పార్టీకి అగెనిస్ట్గా ఇంత రాస్తుంటే మీరు మీరు దాన్ని కంట్రోల్ చేయకపోతే ఎలాగా, మీరు ఏం చేస్తున్నారు అని
ఆహా!
ఆయనకి.
అడిగింది. పెద్ద బుత్తి ఇంత కట్ట కంప్లైంట్ చేశారు ఎవరు.
ఆహా!
మీరు పంపిస్తే పేపర్లు ఇచ్చింది, ముందుకు దోసింది కట్ట కట్ట చేసి, these are the papers, your paper writing, unless you have to do something, what is this అని అందండి.
హ్మ్. హ్మ్.
లేదు మేడం, నాకు I have no idea, day to day నాకు తెలియదు, I will go and look into it అని చెప్పేసి వచ్చాను నేను. ఏం జరుగుతుంది అన్నాడు. ఏం జరుగుతుంది సార్, మరి మీ ఇష్టం, నేను జరుగుతున్న విషయం ఇది, జరుగుతున్న విషయం రాస్తున్నాం, మనం కాయించి రాస్తుంది ఏం లేదు అంటే అంటే మనం హోస్టైల్గా రాస్తున్నాం.
హ్మ్.
హోస్టైల్గా రాయటం కదండి, న్యాయం ధర్మం అట్లా ఉంది, ప్రజాస్వామ్య ధర్మం మిగతా పక్కన పెట్టండి, ప్రజాస్వామ్య రాజ్యాంగం, ప్రజాస్వామ్య పడిన రాజ్యాంగం అలా ఉంది.
అదే. హ్మ్.
మనం ఏం చేస్తాం?
హ్మ్.
ఎన్టీ రామారావు ప్రెస్ ముందు పెరేడ్ చేశాడు.
అదే.
వెళ్ళి భాస్కరరావు గారిని అదే రోజు అడిగాం ప్రెస్ కాన్ఫరెన్స్లో, యాజ్ ఎ సీఎం సెక్రటరియట్లో చీఫ్ చీఫ్ మినిస్టర్ గారు ఎన్టీ రామారావు గారు ఎమ్మెల్యేలు పెరేడ్ చేశారు, ఆయనకి మెజారిటీ చూపించుకున్నాడు ఆయన, పేరు పేరు పిలిచి ప్రెస్ ముందు, మీరు కూడా అట్లా పెరేడ్ చేస్తారా, మీ ఎమ్మెల్యేని చూపిస్తారా అని అడిగాము.
హ్మ్. హ్మ్.
మీకెందుకు చూపించాలన్నాడు ఆయన.
హ్మ్.
ప్రజాస్వామ్యం అండి ఇందులో, ఆయన చూపించాడు, మీకు ఉంటే చూపించుకోండి, ఏముంది అందులో, మీకెందుకు చూపిస్తే మీకు చూసి నేను చూపించుకునే చోట చూపించుకుంటాం, మీకెందుకు చూపిస్తాం, రాజ్భవన్లో చూపించుకుంటాం, మీరే మీకేం సంబంధం అని అన్నాడు ఆయన.
హ్మ్.
సో ఇది ఏం చెప్తామండి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి చెప్పండి అని అడిగాం.
అదే.
సరే కానివ్వండి ఏదో అని ఆయన విజయవాడ వెళ్ళాడు.
ఓకే.
విజయవాడ వెళ్ళి రామ్మోహన్ రావుతో కూడా మాట్లాడారు.
హుహు.
నాకు తర్వాత తెలిసింది. రామ్మోహన్ రావు మాట్లాడితే ఇందులో మనం చేయగలిగింది ఏముందండి, మనం ప్రత్యేకంగా పని కట్టుకొని రాస్తుంది ఏం లేదు, మేడం గాంధీ గురించి అగెనిస్ట్ రాయలేదు, ఇంకోళ్ళ గురించి రాయలేదు, ఇప్పుడు జరుగుతున్న విషయాలు డెవలప్మెంట్స్ రాస్తున్నాం మనం, అంతకు డిఫరెంట్గా ఎలా రాస్తామండి, ఇండిపెండెంట్ పే మన ఇష్యూ బేస్.
హ్మ్. హ్మ్. అంటే అప్పట్లో ఎంతో కొంత నైతిక ఇది అంత ఉండేదండి. ఆ!
లేదు లేదండి, బేసిక్ బేసిక్ ఏంటంటే మన ఏదో ఇప్పుడు మరీ ఎక్కువ రంగులు పులి ఉన్న కొంచెం పులుసుకు పూసుకుంటే ఇంకెక్కువ పూస్తున్నారు.
అదే. హ్మ్. అవును. అవును.
యాక్చువల్లీ ఇప్పుడు కూడా కొన్ని పేపర్లు అంత పూసుకోవాలా, they are not party papers.
అదే. అదే. అవును. అవును.
ఇప్పటికి కూడా పార్టీ పేపర్స్ ఉన్నాయి, పార్టీలకు సంబంధం లేని పేపర్స్ ఉన్నాయి, పార్టీని సమర్థించవచ్చు.
అవును. హ్మ్. అవును.
Any day they can be independent అంట.
హ్మ్.
ఇవాళ మీరు ఇష్టం లేకపోతే నేను పార్టీ నా ఇష్టం వచ్చినట్టు నీ గవర్నమెంట్ రాయడానికి నా హక్కు ఉంది, నాకు నచ్చినంతకాలం అనుకూలంగా రాస్తాను, నచ్చినప్పుడు వ్యతిరేకంగా రాస్తా.
అదే. హ్మ్.
ఆ ఇది అన్ని పార్టీ పేపర్లు చేయలేవు కదా, పార్టీ పెట్టుకున్న పేపర్లు.
అదే. అదే.